Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ఫిలిప్పీ నాలుగు పదమూడు. ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి మాట, అపోస్తులైన పౌలు గారికి దేవుడిచ్చిన భారాన్ని బట్టి పౌలు గారు చాలా అద్భుతంగా పలుకుతున్నాడు ఈ మాట. ఏంటంటే, నేను చేస్తాను, ఫిలిప్పీ సంఘస్థులారా గమనించండి, నన్ను బలపరిచే దేవుని నేను సమస్తము చేయగలుగుతాను, సమస్తము చేస్తాను, కానీ అది నా వల్ల కాదు, నా దేవుని వల్ల. కాబట్టి మీ రోజున మీకున్న అప్పు, మీకున్న అనారోగ్యం ప్రతిదాన్ని మీరు జయిస్తారు. కానీ ఎలాగంటే దేవుడు మిమ్మల్ని బలపరిచిన దాన్ని బట్టి, ఆయన బలాన్ని బట్టి నమ్మిన వారందరూ కూడా ప్రతి సమస్య, ప్రతి బంధకం నుంచి ఈ రోజే విడుదల పొందుకుందరుగాక. ఆమెన్. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితంలో నీవిచ్చిన బలాన్ని బట్టి, నీవు బలపరిచిన విధానాన్ని బట్టి నా సమస్తం మేము చేయగలుగుతాం, సమస్తం కూడా మేము జయించగలుగుతాం అనే విశ్వాసం ప్రతి వారిలో పెట్టినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.